Siddipet జిల్లా కొమురవెల్లి మండల కేంద్రంలో దేశ తొలి ప్రధానమంత్రి జవహర్‌లాల్ నెహ్రూ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహాదేవుని శ్రీనివాస్ ఆధ్వర్యంలో నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. దేశ స్వాతంత్ర పోరాటంలో నెహ్రూ కుటుంబం చేసిన సేవలను కొనియాడారు. ప్రధానమంత్రి అయ్యాక దేశం ఆర్థికంగా వెనకబడి ఉన్న అన్ని కష్టాలను తట్టుకొని ఎన్నో ప్రాజెక్టులు నిర్మించారన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు లింగంపల్లి శ్రీనివాస్, యూత్ అధ్యక్షులు ఎరుపుల రాజు, మండల నాయకులు కనకరాజు, లింగం, వంశీ, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత తొలి ప్రధానమంత్రి స్వర్గీయ జవహర్‌లాల్ నెహ్రూ గారి జయంతి కార్యక్రమం సందర్భంగా కొమురవెల్లి మండలంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. నివాహ జవహర్‌లాల్ నెహ్రూ గారు తొలి ప్రధానిగా ఉండడమే కాకుండా తను స్వాతంత్రోద్యమంలో పాల్గొని స్వాతంత్రం కోసం తన ఆస్తిపాస్తులను త్యాగం చేసి ఎన్నో రకాలుగా తన సొంత ఇంటిని రాసిచ్చి ఉద్యమంలో పాల్గొని, అంతకంటే ముందు వాళ్ళ తండ్రి మోతీలాల్ నెహ్రూ గారు కూడా ఉద్యమంలో పాల్గొన్నారు. మరి నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళికలు రూపొందించి భారతదేశానికి అసలు వ్యవసాయ ఉత్పత్తులు ఎటువంటి లేనిది పంచవర్ష ప్రణాళికల ద్వారా వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకుపోవడానికి తీవ్రంగా కృషి చేసి అభివృద్ధి పదంలోకి తీసుకుపోయిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. ఈరోజు అన్ని మంచిగా వచ్చి ఈ అభివృద్ధి అంతా మేమే చేసామంటారు. ఇవన్నీ తప్పుడు మాటలు వాళ్ళకి మాట్లాడేది అలవాటు అయిపోయింది. గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్రంలో తీసుకున్నా కూడా ఈ కేసీఆర్ ప్రభుత్వం కూడా ఏం చేసింది పదేళ్లలో ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం కానీ, ఎయిర్పోర్ట్ కానీ, మెట్రో స్టేషన్ కానీ, మెట్రో రైలు, ఔటర్ రింగ్ రోడ్ ఇలాంటి ముఖ్యమైన చేసి అభివృద్ధి పథకం నడిపిస్తే ఈ రోజు వచ్చిన బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ చేయలే మేమే చేసామని చెప్తారు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఎలక్షన్ జరిగితే.